రామగుండంలో వందే భారత్ హాల్టింగ్. గడ్డం వంశీని ఎంపీగా గెలిపించండి, నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమై సాధించుకొస్తా అని చెప్పి అన్నట్టుగానే గెలిచిన తర్వాత నాకెందుకులే అనుకోకుండా ఆయన పాల్గొన్న తొలి లోక్సభ సమావేశంలోనే పెద్దపల్లి పార్లమెంటు ప్రాంత అభివృద్ధికి కీలకమైన రైల్వే వ్యవస్థను పటిష్టం చేసే దిశగా గళం విప్పారు. రైల్వే శాఖకు అధిక మొత్తంలో వస్తున్న అరవై ఐదు శాతం డబ్బులో నలభై శాతంకు పైగా సింగరేణి ప్రాంతం నుండి గూడ్స్ రవాణా ద్వారా వస్తున్నదే కాబట్టి సింగరేణి ప్రాంతమైన పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతంలో రవాణా వ్యవస్థను మరింత పటిష్టపరచాలని, అందులో ముఖ్యంగా ప్రజా రవాణాకు ఉపయోగపడేలా పెద్దపల్లి ప్రాంతంలో ప్రజలందరికీ అందుబాటులోకి మరిన్ని ట్రైన్స్ ని ఈ రూట్లో నడిచేలా చేయాలని ఎంపీ వంశీ కోరారు. ఎంపీ పార్లమెంట్లో మాట్లాడిన విషయమై స్పందిస్తూ కేంద్రం ఈ రూట్లో వందే భారత్ రైల్ను సెప్టెంబర్ పదిహేను నుండి నడిపించేందుకు సిద్ధమైంది. కాగా వంశీ గళం విప్పి మాట్లాడడం వల్లే రామగుండంలో వందే భారత్ రైల్ హాల్టింగ్ వచ్చిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.